Hello friends, good morning అండి. Welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియో పెట్టి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నామన్నమాట. పప్పీకి బాగా చెప్తున్నాను. పప్పీ ఏంటంటే డల్ అయిపోయింది అనమాట పాపం. సో సడన్గా ఏంటి అంటే యాక్చువల్గా నేను ఈ 1 మంత్ నుంచి నాకు ఎక్కువగా ఒక్క సైడ్ అంటే right side leg and hand రెండు కూడా, అంటే కాళ్ళు చేతి రెండు కూడా అంటే సలుపులాగా ఉందన్నమాట. ఎక్కువగా ఎక్కువగా పెయిన్స్ అలా ఉన్నాయి. ఎప్పుడు నాకు లేదు, ఇలానే ఒక 1 మంత్ నుంచి అనమాట. అందుకోసం అని చెప్పి ట్యాబ్లెట్స్ అన్నీ యూజ్ చేశాను. ఇక్కడ చూసారా ఎంత బాగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉందో పప్పి. పాపం చాలా డల్ అయిపోయిందండి టామీ లేనప్పటి నుంచి. ఇంకా అందుకోసమే దాంతో కాసేపు టైం స్పెండ్ చేశాను. ఇంకా ఎప్పుడు లేదు, 1 మంత్ నుంచినే అనమాట. అందుకోసం అని చెప్పి ట్యాబ్లెట్లు అవన్నీ కూడా వాడాను. బట్ ఏది తగ్గలేదు. అందువల్ల మా అమ్మ ఏంటంటే అక్కడ అంటే నేను పుట్టినప్పటి నుంచి ఒక అతను అయితే అక్కడ మంత్రించడం కానీ, భయపడినప్పుడు లేదా ఏదైనా ముఖతగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకు మంత్రం అలా వేస్తారు కదా, తాయెత్తు కడుతూ ఉంటారు. అలా మా ఊర్లో ఒకరు ఉన్నారనమాట. మేము చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర అన్నీ చూపించుకుంటూ ఉండేవాళ్ళం. అంటే నేను చిన్న బిడ్డప్పటి నుంచి అక్కడే అంట. సరే ఒకసారి ఆయన దగ్గర కూడా చూడు ఒకసారి, ఏదైనా దాటు లక్షణాలు ఉన్నా, అంటే దాటంటే చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడు 3 చోట్ల అంటే 3 దారులు కలిసే చోట చాలామంది అమావాస్య రోజు ఏం చేస్తారంటే దిష్టిలాగా తీసుకుంటూ ఉంటారు కదా. అది అలాంటప్పుడు నేనేం చేశానంటే నానికి వ్యాన్ ఎక్కించే చోట 3 దారులు ఉంటాయి రోడ్లు. అక్కడ ఏంటంటే లాస్ట్ అమావాస్య కాదు, దానికి ముందు అమావాస్య రోజు ఏదో చేశారు అక్కడ. నేను స్పీడ్గా అంటే వ్యాన్ వచ్చేసింది అనమాట. అప్పుడు చూసుకోకుండా వెళ్ళి తొక్కాను. అంటే తొక్కానంటే కావాలని తొక్కలేదు, బై మిస్టేక్ అయ్యి కాలు పెట్టానమాట. అప్పటి నుంచి ఇలా ఉంది. సైంటిఫిక్గా నేను నమ్మను, కాకపోతే ఒక్కొక్కసారి నమ్మాల్సి వస్తుంది. ఇంకా అది మా అమ్మకి చెప్తే సరే ఇక్కడికి రా చూద్దామని చెప్పి ఆయన దగ్గర తాయెత్తు కట్టించి మంత్రం వేయిస్తాను, తగ్గిపోతుంది అన్నట్టుగా చెప్పిందనమాట. అందుకోసం ఇమీడియట్గా బయలుదేరాం. ఒక రోజు 2 రోజులు అయితే నొప్పులకు ఉండొచ్చండి, కంటిన్యూగా ఉండలేము కదా మనం కూడా. అందుకోసమే వెళ్ళామన్నమాట. ఇప్పుడున్న జనరేషన్లో ఈ టెక్నాలజీలో అలాంటివి ఉన్నాయా అంటే ఏమో అండి, నేను కూడా అది చెప్పలేను. అదంతా కూడా ఉందా లేదా అనేది అదంతా దేవుడికే తెలుసు అనమాట. కానీ చూద్దాం అన్నట్టుగా వెళ్తూ ఉన్నాను అనమాట. ఇదంతా కూడా మా ఊరికి అంటే మా ఊరు దగ్గర దగ్గర వచ్చేసాం. జస్ట్ ఇంకా 1 1.5 2 కిలోమీటర్స్ అంతే అనమాట. సో ఒకప్పుడు ఈ దారి అయితే లేదండి, పక్కన చెరువు కనిపిస్తుంది కదా, ఆ చెరువులో దూరి మేము నడుచుకొని స్కూల్కి అయితే వెళ్ళేవాళ్ళం. 10th class వరకు కూడా మేము 7th class నుంచి 10th class వరకు కూడా మేము నడుచుకొని వెళ్ళి చదువుకున్నాం అనమాట. అప్పుడు ఏమి ఆటోస్ కానీ బస్సెస్ కానీ ఏం లేవన్నమాట మా ఊరికైతే. ఈ పక్కన చెరువులో దూరి వెళ్ళేవాళ్ళం, ఈ దారి లేదనమాట. సో అంటే ఇప్పుడు కొత్త కొత్తగా అంటే ఒక 10 ఇయర్స్ నుంచి దారి అయితే పడ్డది, ఇలా వేశారు. ఇంకా వర్షం వచ్చినప్పుడైతే అలా అలా ఇబ్బంది పడుతూ వాటర్లోనే వెళ్ళేవాళ్ళం అనమాట. ఫైనల్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎలా ఉందో చూసారా, అంటే మొత్తం దారి గీరంతా ఏం లేదనమాట. ఇటు సైడ్ అంటే స్టార్టింగ్లో ఉంటుంది. ఒకప్పుడు ఊరు మొత్తం ఈ సైడ్ అంతా ఉండిందండి. ఇప్పుడు ఏంటంటే డౌన్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇల్లు మధ్యలో ఉండింది, ఇప్పుడు లాస్ట్కి వచ్చేసినట్టుగా ఉందన్నమాట. అంటే టెంపుల్స్ మొత్తం ఇక్కడే ఉంటాయి.
ఇంకా ఊరు మొత్తం అక్కడ వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఇవంతా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అవంతా కూడా ముందు ఉన్న ఇండ్లే అనమాట. అందరూ ఖాళీ చేసి టౌన్కి వెళ్ళిపోవడం అలా చేశారు. మా వాళ్ళు మాత్రమే, మిగిలిన వాళ్ళు అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనమాట. మా ఊర్లో అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారండి, ఒకే క్యాస్ట్ అని కాదు కానీ అన్ని రకాల కులం వాళ్ళు కలిసి యూనిటీగా ఉంటారు. యూనిటీగా ఉంటారు కానీ అంటే గొడవలు పడినప్పుడు కానీ ఏదైనా సరే పక్క ఊరు వాళ్ళు ఊరు మీదకి వచ్చినప్పుడు కానీ అంత యూనిటీగా ఉంటారనమాట. కాకపోతే ఇంకా ఈ పెళ్ళిళ్ళ విషయంలో మాత్రం ఇంకొక రకంగా ఉంటారనమాట. నేను దాన్ని ఇంకొక ముందు వీడియోలో చెప్పాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ఈమె చూసారా, ఒక పెద్ద ఆమె. ఆమె ఎప్పుడైనా కూడా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. మా అమ్మకు ఫ్రెండ్ మా దగ్గరకు వస్తూ ఉంటుందన్నమాట. వాటర్ కావాలంటే వద్దు అంటున్నాడు. ఇంకా లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ కూర్చున్న పెద్ద ఆమె మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చిన తాంబూలం ఆమె కూడా కొద్దిగా ఇచ్చానమాట. మా అమ్మ అయితే ఎప్పుడు నవ్వులుతూనే ఉంటుందండి. ఆ తర్వాత వచ్చి రాగానే మా అమ్మ స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టింది. అంటే ఇంత దూరం నుంచి వెళ్ళాం కదా, సో వెళ్ళిన తర్వాత స్నానం చేసి మంత్రించుకోవాలని చెప్పి నీళ్ళు అయితే పెట్టిందండి. అందులో రకరకాల ఆకులు వేసింది. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏదైనా బాడీ పెయిన్స్, ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నా తగ్గుతాయి. అంతేకాకుండా ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. బాలింతలకు ఎక్కువగా పోసేవాళ్ళంట. ఆ వాటర్ గురించి మీకు చెప్తాను వినండి.
ఏమక్క మాదే?
నిమ్మాకు. నిమ్మాకు.
చేపలకు.
వేపాకు.
చేపలకు.
ఉన్నానా?
చికాకు.
ఏ చి, అదేమక్కమా?
చేపలకు.
ఏమాకు?
చేపలకా?
ఇది గొబ్బు వాయిటాకు.
గబ్బుల.
గట్టిగా చెప్పు, వినపడలేదు. గొబ్బావిటాకు.
గొబ్బు.
బిగ్గిలాడ.
ఏమక్కమా?
తుమ్మి ఆకు.
తుంబ్యాక.
ఉన్నాయండి నాలుగు ఉండయా?
తుమ్మాకు.
తుంబ్యాక.
నాలుగు.
నాలుగు రకాలా?
కర్పూరమాకు.
ఇదేమే?
కర్పూరమాకు ఏమంటారు తెలియదు.
అదే కర్పూర మాకలే.
ఒక పెద్ద తీసుకోవాలి.
కర్పూరమాకు కనబడుతుందా?
ఇది తీసుకున్నాం.
అమ్మమ్మ చెప్పిన ఆకులన్నీ తెలుసా? తెలీదా? వాటి పేర్లు చెప్పా.
చిక్కాకు.
ఏమక్క?
చిక్కాకు.
నిమ్మాకు.
చిక్కాకు.
చిక్కాకంటే?
నిమ్మాకు.
దాని పేరు చిక్కాకు.
ఏ పిచ్చిపడా.
చిక్కాకే కదా నువ్వు చెప్పింది.
మా అన్న ఆకలేసి ఉడకపెడతానదే.
తలకాయ భారానికి, తలనొప్పికి, మెడతల నొప్పులకి అంతా మంచిది. అది ఉడకబెట్టి పోసుకుంటే, ఆవిరి పడితే, ఉడకబెట్టి పోసుకోవచ్చు, ఆవిరి పట్టచ్చు, మంచిది.
మా అమ్మ మాటల్లోనే విన్నారు కదా. సో ఇంకా మొత్తానికైతే నీళ్ళు బాగా కాగిపోయాయండి. కలర్ చేంజ్ అయిపోతాయి. అప్పటి వరకు మనం ఉడికించాలన్నమాట కట్టెల పొయ్యి పైనే. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చేసాడు, తొందరగా వచ్చేసాడు అనమాట. అతను బయట వెళ్ళాడు, తొందరగా వచ్చేసాడు నాని కోసం అని చెప్పి. నాని ముందుగానే అడుగుతాడు, మామ నేను వస్తాను కదా నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్తాడనమాట. ఇంకా నీళ్ళు తీసుకెళ్ళి స్నానం చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఎప్పుడైనా సరే నాకు జలుబు చేసిందంటే మా అమ్మ ఇలా పోస్తూ ఉండేది. కాళ్ళు నొప్పులు, ఫీవర్ అంటే ఇలానే పోసేదనమాట. అన్ని రకాలు వేసి ఉడికించి ఆ నీళ్ళు అనేది స్నానానికి పెట్టేది. ఇంకా అందుకోసం అని చెప్పి మా అమ్మ మళ్ళీ ఇలా 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా వాటర్ అయితే కాంచి పోసుకుంటూ ఉన్నానండి. ఇంకా అంతా కూడా తీసుకెళ్ళి పెట్టాలి. అప్పుడప్పుడు చాలామందికి తెలియని విషయాలు కూడా ఏదో ఒకటి అంటే నార్మల్గానే వీడియో షూట్ చేద్దాం, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందేమో అని చెప్పి ఫుల్ వీడియోని అయితే పెట్టేస్తాను. వాటర్ చూసారా ఎలా ఎలా కాగాయో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. స్మెల్ మాత్రం నిజంగా లోపలికి వస్తుందన్నమాట. లోపల ఉన్న అవ్వకి స్మెల్ వస్తుంది, బాగా స్మెల్ వస్తుందమ్మా వెళ్ళు ఇప్పుడు స్నానం చెయ్యి అన్నట్టుగా చెప్పిందనమాట తనైతే. నిజంగా మా అమ్మ చెప్తున్నప్పుడు అది చాలా బాగుంది కదా వీడియో అయితే. కాకపోతే ఇంకా అక్కడ కుక్కలు మొరగడం అవన్నీ ఉన్నాయన్నమాట. అందుకోసం మళ్ళీ కొంచెం కొంచెం ఎడిట్ చేసి నేనే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. నేను వెళ్తే మా అమ్మకి ఇది పెద్ద పని అనమాట. ఇంకా నన్ను అక్కడ వెళ్ళిన తర్వాత ఏమీ చేయలేదు, ఎందుకంటే అక్కడ అన్నీ చేసి వస్తుంది పాపం. మళ్ళీ పుట్టింటికి వచ్చిన తర్వాత కూడా అన్నీ చేయాలన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఇంక ఫైనల్గా స్నానానికి వెళ్ళి ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మాత్రమే అండి అక్కడ చూస్తారు. ఇంకా చేయబట్టి చూడడానికి నాకు లెఫ్ట్ హ్యాండ్ లేదు, రైట్ హ్యాండ్లోనే చూడాలన్నమాట. ఏదైనా సరే చూడమని చెప్పేశాను. మనకి దేవుడు ఏది ఇచ్చి ఉంటే అది కదా అన్నట్టుగా చూడమని చెప్పానమాట. వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాను, వచ్చేటప్పుడు బాధపడుతూ ఉంటాను అనమాట. అది ఎందుకంటే మనం చేయని తప్పుకి మన బిడ్డలు పిల్లలు కూడా శిక్ష అనుభవిస్తూ ఉంటారండి. సో అది ఆ విషయంలో అంటే బాధగా ఉంటుందన్నమాట. మా అమ్మ వచ్చి రాగానే నా తలలో 2 పూలు అయితే పెట్టేసిందండి. అమ్మ వాళ్ళ చెట్లన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. అదంతా కూడా వీడియో చేశాను చూడండి. లాస్ట్ టైం వీడియో వెళ్ళినప్పుడు ఏంటంటే షార్ట్ వీడియోసే పెట్టానమాట. అందరూ కూడా ఫుల్ వీడియో పెట్టచ్చు కదా అని చెప్పి అడిగారు. ఇక్కడంతా కూడా మాట్లాడుతూ ఉన్నది చాలా బాగుంది అనమాట. పాపం వాడు తీసుకెళ్ళి బాత్రూంలో పెడుతూ ఉన్నాడు స్నానానికైతే. Thank you for watching this video. Next వీడియోలో మీకు మరిన్ని విషయాలు అయితే చెప్తాను. Bye bye.